నమస్తే, Chandrika Astro Numerology channel. మనము ఇప్పుడు ఏ నెలలో జన్మిస్తే ఎలా ఉంటారు అనే విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. జనవరి నుంచి డిసెంబర్ వరకు గల పన్నెండు నెలలలో గురించి చెప్పుకుంటున్నాం. మార్చి వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఏప్రిల్ నెల గురించి చెప్పుకుందాము. ఏప్రిల్ అంటే పన్నెండు నెలలలో నాలుగవది, అంటే ఇది నాలుగవ సంఖ్య అనే అర్థం. ఈ ఏప్రిల్ నెలలో జన్మించిన వారు వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని రాజకీయ రంగాలలో రాణిస్తారు. పెద్ద పెద్ద వ్యాపారాలు కూడా చేస్తారు. విభిన్నమైన పనులు చేస్తారు. వీరు నమ్మకస్తులు. వీరికి మంచి మంచి స్నేహితులు కూడా ఉంటారు. వీరు పట్టుదలకు అంటే మొండి పట్టుదల, పట్టుదలలో కూడా మొండి పట్టుదల గలవారు వీళ్ళు. వీరు ఎవరి మాట ఎవరి మాటలకు పోరు. ఎవరి విషయాలు వీరికి పట్టదు. వీరు ఏది ఓ పట్టాన నమ్మరు. ఏదైనా వాళ్ళు నమ్మాలి అంటే వాళ్ళు చెవులతో వినాలి, కంటితో చూడాలి అన్నట్టుంటారనమాట. వీరు ఏదో ఏదో ఊహించుకుంటూ ఉంటారు. ఈ ఊహల వల్ల శత్రువులను ఏర్పాటు చేసుకుంటారు. వీరు స్వతంత్ర జీవులు. వీరు నిజాయితీ పరులు కూడా. వీళ్ళు ఇంట్లో బయట కూడా మంచిగానే ఉంటారు. ఉండాలి అని కోరుకుంటారు కూడా. పక్కన వాళ్ళు కూడా మనలాగే ఉండాలి అని అని కోరుకుంటారు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. వీరు తొందరగా అలసిపోరు. నాలుగు అంటే రాహు సంఖ్య. అందుకని వీళ్ళు అది హార్డ్ సంఖ్య, అంటే గట్టి గట్టితనము, దృఢత్వం దృఢత్వము గల సంఖ్య నాలుగు అంటే. దానికని తొందరగా కూడా అలసిపోరు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకుంటారు. క్రీడలను బాగా ఇష్టపడతారు. ఆటలు అంటే బ్యాడ్మింటన్, ఫుట్బాల్ ఇట్లాంటి ఇష్టం వాళ్ళకి. కార్యసాధకులు వీళ్ళు, ధైర్యవంతులు కూడా, దృఢంగా ఉంటారని చెప్పుకున్నాం కదా. శరీరం దృఢత్వం కలిగి ఉంటారు. మంచి వాక్చాతుర్యం కలిగి ఉంటారు.
పొదుపు చేసే తత్వం కలిగి ఉంటారు. దైవభక్తి కూడా ఉంటుంది. వీళ్ళు కష్టపడి పైకి వస్తారు. విజయాలు వీరి వెంటే ఉంటాయి. కష్టపడి పైకి వస్తేనే కదా, కష్టపడితేనే కదా విజయాలు వెంట ఉండేది. అందుకని కష్టపడతారు, విజయాల్ని సాధిస్తారు కూడా. పొగడతలకు లొంగిపోరు. పొగిడితే ఏ పనైనా అంటే పొగడతలకు లొంగిపోతారు వీళ్ళు. లొంగిపోకుండా ఏం ఉండరు. పొగడతలు ఎవరన్నా పొగిడారనుకోండి కొంచెం ఏమంటారు, కొంచెం సడలిస్తారు కోపతాపాలన్నీ కూడా. పొగడతలకు లొంగిపోతారు అనే చెప్పుకోవాలి. మంచి అయినా చెడైనా పొగిడితే చేస్తారు. అది జాగ్రత్తగా ఉండాలి ఆ పనులలో. ఎవరైనా పొగిడారనుకోండి, ఇట్లాంటివి ఎందుకు పొగుడుతుండారా, ఏందా, ఏం పని చెప్తారా, అది చెయ్యొచ్చునా చేయకూడదా అనేది వాళ్ళకి స్పృహ ఉండాల. అది తెలుసుకొని చెయ్యాల. దీనివల్ల అపజయం కలుగుతుంది. అది ఎవరు చెప్పిందల్లా చేస్తూ ఉంటే జయం ఎట్లా వస్తుంది, రాదు కదా. మనం కష్టపడి సంపాదించుకొని మనం కష్టపడితే అది జయం వస్తుంది. కష్టపడితే జయం ఉంటుంది. వేరే వాళ్ళు చెప్పింది మనం వింటే వాళ్ళు ఏం చెప్తున్నారో ఏందో అని అనేది మనకి స్పృహ ఉండాల ముందు. వీరికి బంగారు ఆభరణాల పట్ల ఎక్కువ ఆసక్తి, విలువైన వస్తువులు మీద కూడా ఆసక్తి. వీరు నిర్లక్ష్య ధోరణి కలిగి ఉంటారు. దీనివల్ల శత్రువులు కుట్రలు శత్రువులు చేసే కుట్రలు తెలుసుకోకపోతారు వీళ్ళు. అంటే వీళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు శత్రువులు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కదా. అందుకని కొంచెం నష్టపోతారనే చెప్పాలి, తెలుసుకోవాలి. వీళ్ళు మంచి ఆలోచన పరులు, కార్యసాధకులు. వీరికి జీవిత భాగస్వామి మంచి కుటుంబం నుంచి వచ్చిన వారు అవుతారు. వీరు భార్యకు విధేయులుగా ఉంటారు, క్రమశిక్షణ పాటిస్తారు. వీరికి ఎవరైనా నచ్చితే గుడ్డిగా నమ్మేస్తారు. వీరికి భార్య పిల్లలు అంటే తమ కుటుంబాన్ని ప్రేమగా ఎక్కువగా ఎక్కువ ప్రేమిస్తారు వీళ్ళు. ఏప్రిల్ నెలలో పుట్టిన వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని, భార్యని, వాళ్ళని బాగా ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఏప్రిల్ నెలలో జన్మించిన వారి జీవిత భాగస్వామికి అనారోగ్య కారణాలు ఉండవచ్చు. ఈ విషయాల్లో మనసును మనసుకు కాస్త బాధ కూడా కలిగించవచ్చు అని చెప్పుకోవాలి. వీళ్లకు ఓల్డేజ్ ఓల్డేజ్లో పిల్లల వల్ల కొద్దిగా ఇబ్బందులు కలగవచ్చు. ఈ విషయంలో ఒకంత జాగ్రత్త అవసరం. ఈ అంటే వయసు పైబడిన తర్వాత కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి పిల్లల వల్ల, అది కూడా జాగ్రత్త అవసరం. ఇదండి ఏప్రిల్ నెలలో జన్మించిన వారి గురించి, వాళ్ళ బలాలు బలహీనతలు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జై గురువు అండి.